Am an unapologetic Sanatani Hindu. I am an unapologetic Sanatani Hindu. If I have to lose
అందరూ నమస్కారం, నేను మీ రమేష్. pawan kalyan Tirupati Varahi declaration గురించి అసలు ఒక్క దెబ్బతో ఎన్ని పెట్టలు టిష్ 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 నేల రాలే అన్నది ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. మొదటిగా సనాతన ధర్మం గురించి. సనాతన ధర్మం గురించి pawan kalyan గారి కంటే ముందు చాలామంది చెప్పడానికి ప్రయత్నించారు. అది భారతీయ జనతా పార్టీ, ఆర్ఎస్ఎస్ వారి భావజాలం కావచ్చు, దాన్ని మతతత్వ పార్టీ, హిందుత్వ, అది రకరకాలుగా చాలామంది తొక్కడానికి ప్రయత్నించారు. ఆ తర్వాత సాయి దీపక్ లాంటి సుప్రీంకోర్టు న్యాయమూర్తి, మంచి మేధావి, వక్త, ఆయన చాలాసార్లు చెప్పడానికి ప్రయత్నించారు. అన్నామలై ట్రై చేశారు. ఇలా రకరకాలుగా ఇంకా మన రాష్ట్రంలో చెప్పాలంటే రాధా మనోహర్ దాస్ గారు, వీళ్ళందరూ, శ్రీనివాసానంద స్వామి గారు, అందరూ ఓపెన్గానే సనాతన ధర్మం కోసం ఎలాగైనా ట్రై చేయాలని భరతవర్ష లాంటి ఛానల్స్ అందరూ ప్రయత్నిస్తూనే ఉంటారు. కానీ వీళ్ళందరూ ప్రయత్నించిన దానికి pawan kalyan అనబడే ఒక గొంతుక కానీ కలిస్తే ఆ ఫీలింగ్ వేరే విధంగా ఉంటుంది. నాకు తెలిసి వీళ్ళందరూ pawan kalyan గారు తిరుపతిలో మాట్లాడితే ఎలా ఫీల్ అయ్యారు? మన మనసులో ఉన్న మాట ఆయన నోటి నుండి వస్తే ఆ కిక్కే వేరబ్బా. అది ఆయన డైలాగ్కి ఖచ్చితంగా సూట్ అయ్యే, మనందరికీ సూట్ అయ్యేది. ఎందుకంటే మనకి సనాతన ధర్మం మీద ఎలాంటి ఒపీనియన్ ఉంది, మన ధర్మం మీద జోకులేసి ప్రతివాడు హీరో ఎలాగవుతున్నాడు, అలాగే రాహుల్ గాంధీ గారు లాంటి వాళ్ళు అయోధ్యలో రామ్ మందిర నిర్మాణాన్ని ఏదో నాచ్ గానా బాలీవుడ్ డ్యాన్స్తో ఎలా పోలిస్తే మనం చూస్తూ ఎలా ఊరుకుంటున్నాం, డిఎంకే లాంటి పార్టీలు, అందులో ఉన్న ఏ రాజా గారు, వాళ్ళ కరుణానిధి మనవడు స్టాలిన్ గారు అబ్బాయి ఉదయనిధి స్టాలిన్, వీళ్ళంతా సనాతన ధర్మాన్ని నిర్మూలించేస్తాను అది ఇది అని అంటే చాలా బాధ అనిపిస్తుంది. కానీ మనం ఏం చేయలేం. ఎందుకంటే రే మీకు మీ ధర్మమే తెలియని యదవలు మీరందరూ. ఎందుకంటే ఎవరి తల్లి గురించి ఎవరి ధర్మం గురించి తెలియని వాళ్ళందరూ నిజమైన యదవలు. అలాంటిది మనం అరిచినా అది నాలుగు గోడలకే పరిమితమైంది తప్పితే pawan kalyan తిరుపతిలో ఓపెన్గా మీరందరూ ఎదవలరా అని చెప్పాక ఒక్క దెబ్బకి ఎన్ని పీటలు రాలే అంటే ఇమీడియట్గా ప్రకాష్ రాజ్ ఇచ్చిన ట్వీట్ బట్టి మనకు తెలుస్తుంది. సరే, మీరు సనాతన ధర్మాన్ని కాపాడండి, మేము ప్రజా సంక్షేమం కాపాడుతాం అంటే దాని అర్థం పెద్దగా విమర్శించడానికి ఏం లేదు. ఎందుకంటే ఏమని విమర్శిస్తాడు? ధర్మాన్ని విమర్శిస్తాడా? పుట్టుకను విమర్శిస్తాడా? దేన్ని విమర్శిస్తాడు? పుట్టుకతో హిందూ అయిందని విమర్శిస్తాడా?
ఇంకా గట్టిగా విమర్శిస్తే రేపు తెల్లారి బయట తిరగకుండా లోపలేసి కుమ్ముతారు జనాలకున్న కోపానికి. అయితే పవన్ కళ్యాణ్ గారి ఈ సనాతన ధర్మంకి సంబంధించిన స్పీచ్ ఏదైతే ఉందో ఒకటైతే చెప్పచ్చు, నిజంగా కంప్లీట్గా రక్తి కట్టించిన ప్రసంగం. ఎందుకంటే ఇది ఒక పార్టీకి సంబంధించో లేదా ఓట్లకు సంబంధించో కాదు, ఇది కుల మతాలన్నిటికీ అతీతంగా సింపుల్గా మీరు పుట్టడం ఒక సనాతన హిందూగా పుట్టారు, ఆ ధర్మాన్ని మీరు ఫాలో అవ్వండి, అంటే వేరే వాళ్ళని గౌరవించండి. అలాగే వేరే వాళ్ళు కూడా ఎవరైతే సెక్యులర్లు అని చెప్పుకుంటూ తిరుగుతున్నారో వాళ్ళు మన ధర్మాన్ని కూడా గౌరవించడం నేర్చుకోండి, సింపుల్. అందుకు అది కాదు అని ఎవరైతే ప్రచారం చేసుకుంటున్నారో వాళ్ళు ఓట్ల కోసం వచ్చేటప్పుడు రేపొద్దున మనందరం వాళ్ళని చెప్పుతో ఎలా కొట్టాలి అన్నది మొదటి టాపిక్. ఖచ్చితంగా కొట్టాలి, కొట్టి తీరాలి, ఇందులో తిరిగేలేదు. ఇది మొదటి విషయం. ఇక రెండో విషయం, ఇప్పుడు పార్టీల జోలికి వెళ్దాం. ఇప్పుడు బీజేపీ ఉంది. బీజేపీ భావజాలమే పవన్ కళ్యాణ్ గారు చెప్పారు అని చాలామంది అనుకుంటున్నారు. కానీ లోతుగా ఆలోచిస్తే బీజేపీని కూడా చాలా జాగ్రత్తగా ఇరుకుని పెట్టారు. రేపు పొద్దున్న సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు అని స్టార్ట్ చేస్తారు. దానికి బీజేపీ వాళ్ళు ఒకవేళ అప్రూవ్ ఇవ్వలేదు, ముందుకు తీసుకెళ్ళలేదంటే అర్థం ఏంటి? వాళ్ళకి వేరే రకమైన లాలూచీలు ఉన్నాయి, అందుకని చెప్పి వాళ్ళు దాన్ని ముందుకు తీసుకెళ్ళలేదు, దొరుకుతారు. ఈవెన్ తెలుగుదేశం పార్టీ వాళ్ళని కూటమిలో ఉన్న తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా తిరుపతి భక్తి శ్రద్ధలతో ఒక ప్రాపర్ హిందూగానే ఫ్యామిలీ కానీ అందరూ కనిపిస్తూ ఉంటారు. సో ఖచ్చితంగా వాళ్ళు ఒకవేళ ముస్లిం మైనారిటీ ఓట్ల గురించి ఆలోచించినా సనాతన ధర్మ బోర్డుకి తప్పకుండా సపోర్ట్ ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. వాళ్ళు వెనకాడతారని కూడా నేను అనుకోవట్లేదు, కానీ ఖచ్చితంగా సపోర్ట్ చేయడానికి ఒక ఖచ్చితమైన ఇది. ఇకపోతే వైఎస్ఆర్సీపీ గురించి చెప్పాల్సిన పని లేదు. వాళ్ళు దీనికి సపోర్ట్ ఎలా చేయాలా, ఎందుకు చేయాలా, చేస్తే పరిస్థితి ఏంటి, చేయకపోతే పరిస్థితి ఏంటి, వాళ్ళు కుడితిలో పడ్డ ఎలకలు అనమాట. వాళ్ళ గురించి ఇంకా క్వశ్చన్ చేయని అవసరం లేదు. ఇకపోతే మన పెద్ద పెద్ద పార్టీలు ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీ లాంటివి. వీళ్ళు ఏం చేస్తారు, ఇప్పుడు ఈ బోర్డుని నాకు అక్కర్లేదు అంటాడు. ఆల్రెడీ హిందువుల్లో ఒక రకమైన కోపం చాలా ఉంది. మా గుడులు మీకు ఇష్టం వచ్చినట్టు కూల్చేస్తారు, మా దేవుళ్ళని మీ ఇష్టం వచ్చినట్టు తిడతారు, లేదా వేరే దేశాలకి వెళ్ళి అక్కడ కూడా హిందూ దేశాన్ని పనికి మాలిన ఒక దేశంగా హిందుత్వ ఇవి ఫాలో అవుతుంటారు, జడ్డెదవులు అన్నట్టుగా ప్రతివాడు మాట్లాడి వచ్చేస్తూ ఉంటాడు. ఇలా ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు వీళ్ళందరినీ ఒకే దెబ్బకి భయంకరంగా ఇరుకుని పెట్టాడు. రేపొద్దున్న ఎవరైతే నేను సనాతన ధర్మ పరిరక్షణ బోర్డుకి సపోర్ట్ చేయట్లేదు అన్నాడో సగం మంది హిందువులు కొట్టేటట్టున్నారు. అంటే మీకు ఏదైనా ఒక పని చేసేటప్పుడు 100కి 100% మంది ప్రజలకి వెంటనే దాని మీద ఇంట్రెస్ట్ కలగకపోవచ్చు. 40% మందికి కరిగినా, 50% మంది కలిగిన భారతదేశ పరిస్థితులు, రాజకీయ పరిస్థితులు ఒక్కసారిగా మారిపోతాయి. 40-50% మంది ఖచ్చితంగా కలుగుతుంది. అది మీరు కామెంట్స్లో చూస్తేనే మీకు తెలిసిపోద్ది. ఎంతో న్యూట్రల్గా ఉన్న జనాలు కూడా ఒక్కసారి బయటకు వచ్చి ఎస్, ఇది ఖచ్చితంగా సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు కోసం మేము ఉన్నాం అన్న ఒక ఫీలింగ్తో ఖచ్చితంగా బయటకు వస్తారు. ధైర్యం లేక కొంతమంది రాకపోయినా ఓటింగ్లో ఖచ్చితంగా కనిపించి తీరుతుంది. ఇలా pawan kalyan గారు ఒక్క దెబ్బతో బిస్క్ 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 మొత్తం పిట్టలన్నీ కొట్టి పడేశారు. ఈ దెబ్బతో నాకు తెలిసి భారతదేశ రాజకీయ చరిత్రలో ఒక కొత్త అధ్యయనం ఆయన ప్రారంభించడం జరిగింది. అది ఆ బోర్డుకి రాబోయే రోజుల్లో మిగతా పార్టీలు ఇచ్చే సపోర్ట్ మీద ఆయన రేంజ్ ఏ రేంజ్కి పెరగబోతుందో తెలుస్తుంది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ కూడా ఒకప్పుడు ఇలా స్టార్ట్ అయిన పార్టీ, బాగా ఎదగడానికి 30-40 ఏళ్ళు పట్టొచ్చు. కాకపోతే దీన్ని ఎదగడానికి వాళ్ళకి ఒక మోడీ గారు లాంటి లీడర్ రావడానికి కొంచెం టైం పట్టొచ్చు. pawan kalyan గారు ఆల్రెడీ ప్రజలు మెచ్చిన లీడర్, సో అందులో డౌటే లేదు. సో ఏ రకంగా చూసినా ఆయన స్టాండ్ ఏదైతే తీసుకున్నారో అది చాలా పార్టీలని కుడితిలో పడ్డ ఎలకల్లా కొట్టుకునేటట్టు చేసింది. ఆయన్ని ఒక తిరుగులేని భారత రాజకీయ నాయకుడిగా ఎక్కడికో తీసుకెళ్ళడానికి ఒక నాంది. చూద్దాం రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో. చాలా ఇంట్రెస్టింగ్గా తయారు చేశారు రాజకీయ వాతావరణాన్ని ఆయన రాజకీయ తెలివితేటలతో. ఆయనతో పాటు ట్రావెల్ చేద్దాం, చూద్దాం ఎక్కడికి తీసుకెళ్తుందో. మీరు నా అభిప్రాయంతో ఏకీభించినా ఏకీభించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.